కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత బలరాముడు శ్రీకృష్ణుడితో, సోదర, నీవు ఇంత చేసి నడిపించిన తర్వాత మనుషులు ఏమి నేర్చుకుంటారు అని అడుగుతాడు. శ్రీకృష్ణుడు నవ్వుతూ ఇలా అంటాడు, ధర్మరాజులాగా జూదం ఆడకూడదు. ఒకవేళ ఆడినా కూడా ఎక్కడ ఆపాలో తెలియాలి. కర్ణుడిలాగా ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అని తెలుసుకోకుండా మాట ఇవ్వకూడదు. ధృతరాష్ట్రునిలాగా కొడుకులు ఏ తప్పు పని చేసినా సమర్థించడం మానుకోవాలి. కుంతిలాగా పరిమాణాలు తెలియకుండా కోరికలు కోరకూడదు. ద్రౌపదిలాగా ఎక్కడ పడితే అక్కడ నవ్వకూడదు. దుర్యోధనుడిలాగా పరాయి వాళ్ళ మాటలు గుడ్డిగా నమ్మకూడదు. పాండురాజులాగా కామవాంఛతో ఉండకూడదు. భీష్మునిలాగా ఆలోచించకుండా మాట ఇవ్వకూడదు. దుశ్శాసనుడిలాగా ఆడవాళ్ళ శీలాన్ని అవమానించకూడదు. అశ్వత్థామలాగా గర్భంలో ఉన్న శిశువుని చంపాలనుకోకూడదు. గాంధారిలాగా కళ్ళు మూసుకొని పిల్లలు ఏ తప్పు పని చేసినా చూడకుండా ఉండకూడదు. పరీక్షితుడిలాగా తన వంశాన్ని చూసుకొని గర్వంతో తప్పుడు పనులు చేయకూడదు. ద్రోణాచార్యుడిలాగా ఎవరు ఏం చెప్పినా అది నిజమని నమ్మకూడదు అని శ్రీకృష్ణుడు చెప్పిన మాటలు విని బలరాముడు శ్రీకృష్ణునికి నమస్కరిస్తాడు.